600 స్క్వేర్ మీటర్స్ కడుతున్నప్పుడు సార్ సంధ్య లీజ్కి ఆఫర్ చేసింది, హెచ్పిసిఎల్కి ఆఫర్ చేసింది, రెంట్ మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది సార్. రెంట్ మాట్లాడుకుని ఇదంతా అయిన తర్వాత రెంట్ రమన్ మాట్లాడుకున్నాక రెంట్ హెచ్పిసిఎల్తో మాట్లాడుకున్నారు సార్, నెగోషియేషన్ అయిపోయింది సార్. మాట్లాడుకున్నాక వాళ్ళు ఆథరైజేషన్ ఇచ్చారు సార్. పెట్రోల్ బంకు అంటే 600 స్క్వేర్ మీటర్స్ మాకు లీజ్ డీడ్ ఉంది. 600 స్క్వేర్ మీటర్స్ ఆథరైజేషన్ లెటర్లో కూడా బంక్ ఎక్స్టెన్షన్ చేయమని సంధ్య గారు లెటర్ రాశారు. ప్లీజ్ ఎవరన్నా మళ్ళీ ఫ్రెండ్ ఎవరన్నా. Yes, this is the హైకోర్టులో affidavit, high court affidavit filed by HPCL officer. HPCL officer నేను కాదు, పారా నెంబర్ 8లో చూడండి. పారా నెంబర్ 8లో సంధ్య గారు లెటర్ ఇచ్చారు, సంధ్య గారు కాన్సెంట్ ఇచ్చారు, సంధ్య గారు ఎక్స్టెన్షన్ చేయమన్నారు, రెంట్ మాట్లాడుకున్నారు, అందుకే మేము పెట్రోల్ బంక్ ఎక్స్టెన్షన్ చేశాము. అయితే ఇప్పుడు లీజ్ రిజిస్ట్రేషన్కి రమ్మని ఎన్నిసార్లు చెప్పినా రామంటున్నారు. అంటే చీటింగ్ చేసింది Sandhya. Sandhya is the big cheater. మరి మీరైనా సరే సార్, ఒక ల్యాండ్ అమ్మకం జరిగినప్పుడు కొంత అడ్వాన్స్ ఇచ్చినప్పుడు ల్యాండ్ ఓకే అన్నప్పుడు 100 రూపీస్ మీద స్టాంప్లో రాసుకుంటాం మనం, రిజిస్ట్రేషన్ లేట్గా చేసుకుంటాం. మరి 100 రూపీస్ స్టాంప్ మీద రాసుకున్న తర్వాత ఒప్పుకున్న తర్వాత ఇవాళ లీజ్ చేయడానికి రావట్లేదు ఆమె. She cheater. ఎందుకంటే పెట్రోల్ బంక్ బాగా నడుస్తుంది, ఎట్లా కొట్టేద్దాం ఎట్లా కొట్టేద్దామని ట్రై చేశారు. That is the letter already ఇచ్చాం. తర్వాత వీళ్ళు చెప్పిన తర్వాత పెట్రోల్ బంక్ నడపాలంటే సార్ ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటో ఇంకో దానితోటో ప్రపంచంలో ఎవరు పెట్రోల్ బంక్ నడపలేరు. పెట్రోల్ బంక్ శాంక్షన్ కావాలంటే కలెక్టర్ పర్మిషన్ ఉండాలి, పోలీస్ కమిషనర్ పర్మిషన్ ఉండాలి, ఎక్స్ప్లోజివ్ లైసెన్స్ పర్మిషన్ ఉండాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇంచు కూడా మనం చేయడానికి వీలేదు sir. This is the police commissioner ఏక గవాక్ష విధానం, అంటే సింగిల్ విండో. పోలీస్ కమిషనర్ ఏం చేస్తారంటే మనం ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే కలెక్టర్కి రిఫర్ చేస్తారు, ల్యాండ్ ఆర్డర్ రిఫర్ చేస్తారు, ట్రాఫిక్ రిఫర్ చేస్తారు, మున్సిపల్కి రిఫర్ చేస్తారు. అన్ని ఎన్ఓసీలు వచ్చిన తర్వాత police commissioner has given this NOC. Please sir, so ఇది కూడా చూసుకోండి. This is the document. ముఖ్యంగా ఎవరన్నా సాక్షి సోదరులకి రాజనీతి సోదరులు వస్తే వాళ్ళకి చూపించండి, the most important వాళ్ళు, ఎందుకంటే డాక్యుమెంట్సే. ఇప్పుడు ఫస్ట్ శ్రీధర్రావు అలిగేషన్ పెట్టింది, lease deed is the forgery. Lease deed అనేది ఫోర్జరీ. లీజ్ డీడ్ మీకు చూపించాను బ్రదర్స్. లీజ్ డీడ్ అనేది సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఆ లీజ్ డీడ్ మీకు పంపించాను. నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటి, అసలు మేము ఎవరికి కాన్సెంట్ ఇవ్వలేదు, మాకు తెలవదు, మేము లేనప్పుడు పెట్రోల్ బంక్ కట్టేశారు, దొంగ పత్రాలతో పెట్రోల్ బంక్ కట్టారని చెప్పారు. మీకు నేను పోలీస్ కమిషనర్ పంపించిన ఎన్ఓసి మీకు ఇచ్చేశాను. నెక్స్ట్ సంధ్య కాన్సెంట్ ఇచ్చిందని పారా నెంబర్ 8 పారా నెంబర్ 11లో హైకోర్టులో అఫిడవిట్లో ఉంది సార్, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే సంధ్య నాలెడ్జ్లో ఉంది, సంధ్య సంతకాలు ఉన్నాయి. సంధ్య ఎవరికి ఇచ్చింది లెటరు? నాకు కాదు సార్, డైరెక్ట్ హెచ్పిసిఎల్కి ఇచ్చింది. అంటే ఫోర్జరీ ఎవరు చేయాలి అంటే హెచ్పిసిఎల్ ఆఫీసర్లన్నా ఫోర్జరీ చేయాలి, లేదా సంధ్య అన్నా ఫోర్జరీ చేయాలి. సంధ్య గారు లెటర్స్ నేరుగా పోస్టల్ ద్వారా, మెయిల్ ద్వారా హెచ్పిసిఎల్కి ఇచ్చారు. ఇప్పుడు ఫోర్జరీ అంటుంది. ఇదే ఫోర్జరీ కేసు పోలీస్ కేసు పెట్టమని చూద్దాం. పోలీస్ కేసు పెడితే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను బ్రదర్స్, ఒకవేళ సంధ్య సంతకం కనుక మేము కనుక ఫోర్జరీ చేస్తే మేము ఎటువంటి శిక్షకైనా మీరు విధించబోయే శిక్ష ఇక్కడే మీకు తీసి వెళ్ళిపోతా పెట్రోల్ బంక్ది. ఒకవేళ సంధ్య తన సంతకం పెట్టినట్టుగా ఫోరెన్సిక్ పంపిద్దాం, ఫోరెన్సిక్లో కనుక సంధ్య సిగ్నేచర్ పెట్టినట్టుగా ఒప్పుకుంటే సంధ్య జైలుకి వెళ్ళాల్సిందే. ఒకవేళ ఆ ఫోర్జరీ కనుక నేను చేస్తే I'm ready to face any consequences before my brothers. రమ్మనండి, ఇవి తేల్చుకోమనండి ఆ మాట. అది ఎన్ఓసి వచ్చింది, అన్నీ వచ్చింది సార్. రైట్, ఫోటోలు ఏవి? ఇది సునీల్ ఫోటోలు. రైట్, ఇది పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ అయినప్పుడు ఆనరబుల్ కిషన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ చేశారు. ఇనాగ్రేషన్ చేసినప్పుడు శ్రీధర్రావు గారు, సంధ్య గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చి ఇనాగ్రేషన్లో పాల్గొన్నారు. ఒకవేళ కనుక పెట్రోల్ బంక్ కట్టినప్పుడు వీళ్ళకి తెలవకపోతే, పెట్రోల్ బంక్ ఫోర్జరీ డాక్యుమెంట్స్తో కనుక కట్టినట్టయితే వాళ్ళ ప్లేస్ వాళ్ళు ఎటో ఊరెళ్ళిపోయారంట, ఆక్యుపై చేసి కట్టామంట. ఒకవేళ అదే నిజమైతే వాళ్ళ పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ వాళ్ళే ఎట్లా వస్తారు సార్? బ్రదర్స్, ఈ ఫోటోలు ఒక్కసారి చూడండి.
ఇట్లా పట్టుకోండి ఒకసారి, ఇట్లా పట్టుకోండి, రెండు చేతులతో పట్టుకోండి.
అచ్చా, రెండు చేతులతో పట్టుకోవాలా? ఇది ఇప్పుడు వీళ్ళు మేము దొంగ పత్రాలతో పెట్రోల్ బంక్ నడుపుతున్నాం అని అబద్ధాలే పరమావధిగా బతికే చీటర్ శ్రీధర్రావు ఇప్పుడేం సమాధానం చెప్తాడు? ఇదిగో వాళ్ళే వచ్చారు.
సంధ్య సంధ్య ఉందమ్మా.
వాళ్ళు సార్ సార్ ఇదిగోండి
సంధ్య వాళ్ళ కుటుంబం మొత్తం.
సంధ్య వాళ్ళ అంటే శ్రీధర్రావు వైఫ్, శ్రీధర్రావు అమ్మ, శ్రీధర్రావు నాన్న, శ్రీధర్రావు కొడుకులు రాలేదు సార్, I'm sorry. వీళ్ళంతా వచ్చారు. దాదాపు మేము ఒక 4 అవర్స్ ఉన్నాం. మినిస్టర్ గారితో మాట్లాడాం, కిషన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ ఎవరైనా కడితే ఇనాగ్రేషన్ మన ప్రెస్ వాళ్ళందరూ వెళ్తే మాకు తెలియదు ఎట్ట కట్టారంటే ఏం చెప్పాలి సార్? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? రైట్. ఇది పోనీ పెట్రోల్ బంక్ కట్టి సార్ ఏదో ఒక నెల 2 నెలలు కాదు, 4 ఇయర్స్ అయింది sir. 4 years back petrol bunk ఇది. 4 ఇయర్స్ నుంచి పెట్రోల్ బంక్ నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు సార్. ఆయన జైలుకి వెళ్ళాడు. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ కాలేదు సార్.
రిజిస్ట్రేషన్ కానీ రిజిస్ట్రేషన్ నేను చేస్తానని చెప్పి కన్సెంట్ ఇచ్చింది, ఆథరైజేషన్ ఇచ్చింది, అఫిడవిట్ ఇచ్చింది సంధ్య. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు శ్రీధర్రావు, ఇవన్నీ ఫోర్జరీ లెటర్స్, అసలు పెట్రోల్ బంక్ కట్టిందే నాకు తెలియదు, మేము లీజ్ డీడు చేయలేదని చెప్పి హెచ్పిసిఎల్కి హెడ్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళు ఏం చేశారంటే ఏదైతే లీజ్ పీరియడ్ ఉందో, లీజ్ ఉందో, అఫీషియల్గా లీజ్ ఉందో దానికి మమ్మల్ని రిస్ట్రిక్ట్ కమ్మని చెప్పారు సార్. మొన్న మాకు నోటీస్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఏదైతే అఫీషియల్గా 600 మీటర్స్కి శ్రీధర్రావు సంధ్య కన్సెంట్ అంటే రిజిస్ట్రేషన్ చేశారో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, అంతవరకే పరిమితం అవ్వండి, ఈ లీజు లేనిదైతే ఉందో ఇది తేలనివ్వండి అప్పటి వరకు అని చెప్పి ఇవాళ మార్నింగ్ హెచ్పిసిఎల్ వాళ్ళు వచ్చి ఏదైతే లీజులో లేదో అవి ఆపేసి లీజులో ఉన్న 3 యూనిట్లకు మాత్రం పర్మిషన్ ఇచ్చారు. పెట్రోల్ బంక్ సీజ్ అని, పెట్రోల్ బంక్ సీజ్ చేశారు, మోసానికి సీజు. ఏ పిచ్చి కూతలు ఎవడైతే కూశాడో ఒక్కసారి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేను ఇక్కడే కూర్చున్నాను, మీరు ఎవరైనా ఒకసారి పెట్రోల్ బంక్ వాళ్ళకి ఫోన్ చేసి petrol bunk is operating restricted ఏరియాలో, ఇక లోడ్ కూడా వచ్చేసింది మాకు, కాబట్టి పెట్రోల్ బంక్ ఆగలేదు, పెట్రోల్ బంక్ ఆపడానికి ఎవరికి పవర్ లేదు, ఇంకొక 26 సంవత్సరాలు లీజ్ పీరియడ్ ఉంది, ఎవరేం చేయలేరు. కాబట్టి శ్రీధర్రావు గారైనా వాళ్ళైనా సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చేసిన లీజ్ రిజిస్ట్రేషన్ కూడా ఫోర్జరీ అనే ఎదవలు ఉంటే ఎవరేం చెబుతారు సార్? ఇక చట్టం ఏం చెప్తుంది ఇది?